ఉన్నటువంటి వ్యక్తులు మాలకొండ కుటుంబం అనాదిగా కూడా వాళ్ళ నామ నుంచి కూడా రాజకీయ అనుకున్నట్టు వారందరూ కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు నన్ను బలపరచాలని నా గెలుపుకి నాతో పాటు నరేకంగా అభినందన తెలియజేస్తూ అన్నా మిమ్మల్ని ఇద్దరిని కూడా కావలి పట్టణ రాజకీయాల్లో మీకంటూ ఒక ప్రతిష్ట ఉండే విధంగా తప్పకుండా మిమ్మల్ని చూసుకుంటామని కూడా ఈ విషయాన్ని మీకు హామీ ఇస్తూ మీ సలహాలు తీసుకుని కావల పట్టణంలో తెలుగుదేశం పార్టీ అఖండమైన మెజార్టీని ఎక్కువ మెజార్టీని తీసుకురావడంలో మీ పాత్ర కూడా ఎక్కువ ఉంటుందని కూడా నమ్ముతూ మీ యొక్క కష్టం మీ యొక్క ఆశయాలు అన్నింటినీ కలగలుపుకుని రేపటి మే పదమూడవ తేదీ జరిగే ఎన్నికల్లో ఎక్కువ మంది చేత ఓట్లు ఇప్పించారని సందర్భంగా నేను కోరుకుంటూ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నప్పటికీ కావల్లో తెలుగుదేశం పార్టీకి ఒక ప్రతిష్ట ఉంది కావల్లో తెలుగుదేశం పార్టీ కేడరు చాలా ఎక్కువగా ఉన్నారు కాకపోతే గత ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు తెలుగుదేశం కేడర్ ఒక ధైర్యాన్ని నింపలేకపోయారు కార్యకర్తలు ఎక్కువగా ఉన్నటువంటి పార్టీ కావల్లో ఒక్క తెలుగుదేశం పార్టీ మాత్రమే కూడా విషయంగా అందరం కూడా తెలియజేస్తున్నా ఈ రోజు ఒక్కొక్క వార్డుకి ఒక్కొక్క వార్డుకి పది నుంచి ఇరవై మంది మెయిల్ లీడర్లు ఉన్నారు కానీ వైసీపీలో ఒక్కడే ఒక్కడు ఉంటాడు అంటే అంత మంది నాయకత్వాలు ఉన్నా ఏ ఒక్కడు ఆర్థిక స్థితిగతులు మెరుగుపడకపోయినా పార్టీ మీద ఉన్న నమ్మకంతో పార్టీ మీద ఉన్న ప్రేమతో ఎదుర్కొని కష్టాలను ఎదిరించి బాధల్ని దిగమింగుకుంటూ ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం ఇంటికి అండగా తెలుసు రేపటి ఎన్నికలు పూర్తయిన తర్వాత ప్రతి ఒక్కరిని ఆదుకొని తీరుతానని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను అది రాజకీయ పదవుల లేదంటే మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపల్ కౌన్సిలర్స్ లేదంటే రాష్ట్ర పదవుల పార్టీ పదవుల రూపేనా లేదంటే జాబ్స్ రూపేనా ప్రతి ఒక్కరికి గుర్తు పెట్టుకుని ఏ ప్రతి ఒక్కరిని కూడా కాపాడుకునే దాంట్లో నేను ముందుంటానని కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అందరికీ కూడా తెలియజేస్తున్నా ఎందుకంటే కావలి పట్టణం అంటే మల్లిశెట్టి వెంకటేశ్వర పట్టణం ఇది కాబట్టి మల్లిశెట్టి వెంకటేశ్వరులు చెబితే కావలి పట్టణం చెప్పినట్టే అందుకనే బ్రదర్ నీ నాయకత్వంలో తప్పకుండా ప్రతి కార్యకర్తకి న్యాయం చేకూర్చడానికి నీకు తోడుగా ఉడించారని కూడా నీ సందర్భంగా నేను నీకు హామీ ఇస్తున్నాను బ్రదర్ ఇంకపోతే మా సోదరుడు చెప్పాడు దయచేసి నేను వ్యక్తిగతంగా మాట్లాడటం లేదు దయించి తెలుగుదేశ నాయకులారా కార్యకర్తలారా ఒక్కడ మటుకు గుర్తు పెట్టుకోండి మనం అందరం దేశ రాజకీయాల గురించో రాష్ట్ర రాజకీయాల గురించో మన పొత్తు మన కావల ఎమ్మెల్యే ఏం చేశాడంటే పుకాలు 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 కథలు ఉంటే ఎందుకు మాట్లాడలేకపోతున్నారండి కార్యకర్తలు నాకు ఫోన్లు చేసి అడుగుతున్నారు స్టేజ్ ఎక్కిన నాయకులు ఎందుకు మాట్లాడటం లేదు మీరు ఆ దయించి అర్థం చేసుకోండి అని అడుగుతున్నారు కాబట్టి దయించి మాట్లాడాలనుకున్న ప్రతి నాయకుడు ప్రతాప్ రెడ్డి గురించి మాట్లాడగలిగితేనే దయించి మైకి తీసుకోండి కార్యకర్తల మనోభావాలు దెబ్బతింటున్నాయి కార్యకర్తల మనసులు బాధపడుతున్నాయి ఎందుకు ప్రతాప్ రెడ్డి అడ్డం తిరిగి ప్రతాప్ రెడ్డి కోసం పనిచేస్తుంటే వ్యతిరేకంగా పనిచేస్తుంటే మీ పక్కన కూర్చున్న నాయకులు ఎందుకు ప్రతాప్ రెడ్డి కామెంట్ చేయడం లేదు ఎందుకు ప్రతాప్ రెడ్డి ఎండగట్టడం లేదు ప్రతాప్ రెడ్డి చేసిన అక్రమాలు లేవా ప్రతాప్ రెడ్డి చేసిన దుర్మార్గాలు లేవా అని అడుగుతున్నారు దయించి నాయకులందరినీ కూడా పేరు పేరున పేరు పేరున కార్యకర్తల మనోభావాలను కాపాడాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందనే విషయాన్ని కూడా దయించి మీ అందరూ కూడా తెలియజేస్తున్నా వాళ్ళ కళ్ళల్లో ఆనందం కోసం వాళ్ళ చెప్పే బాధల కోసం వాళ్ళ కోసమైన మన అందరూ కూడా వాళ్ళ ధైర్యాన్ని నింపాల్సిన అవసరం ఉందనే విషయాన్ని దయించి మీరు అందరూ కూడా అర్థం చేసుకుంటారని ఈ సందర్భంగా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నా గత పది సంవత్సరాల నుంచి కూడా తెలుగుదేశం పార్టీ పదవుల్లో మన అందరం కూడా ఉన్నాం నేను నిన్నటి రోజున వచ్చినప్పటికీ కూడా నేను మనసా బాచ రెండు వేల పదహారు తిరుపతిలోనే నాకు తెలుగుదేశం సభ్యత్వం క్రియాశీలగా సభ్యత్వం ఉన్న విషయం కూడా తెలుగుదేశం అధినేత తెలుసు లోకేష్ బాబు తెలుసు వెంకటేశ్వర లాంటి వాళ్ళందరూ కూడా తెలుసు కానీ నేను రాజకీయంగా ఉన్నటువంటి పరిస్థితులు కొన్ని కారణాల వల్ల జరిగినప్పటికీ కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను ఇండైరెక్ట్ గా సార్తోనే సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఈ రోజు నాకు పిలిచి ఆయన మాకు సముచితమైన స్థానం ఇచ్చాడు సర్వదా సర్వదాయి ఉంటారని తెలియజేస్తూ రేపటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన బాధ్యత నెల్లూరు జిల్లాలో అత్యధికంగా కావలి కార్యకర్తలకు ఉంది అని మర్చిపోవద్దని కూడా జగన్మోహన్ రెడ్డి తర్వాత ఈ రాష్ట్రంలో ఎవడన్నా యద ఉన్నాడు అంటే అది ఒక్క ప్రతాప్ రెడ్డి ఆ యడ్యూ ఒక్కడే అందుకు మన కార్యకర్తల్ని ఎన్టీ రామారావు విగ్రహాన్ని మన పైలాన్ని మన కార్యకర్తల మీద కేసుల్ని ఇన్ని పెడుతున్నాడు ఏం నువ్వు తలవలేవా అని నన్ను అడిగాడు అప్పుడు నేను ఓకే సార్ నేను రెడీ అయ్యాన్ని కాబట్టి సార్ ఎమ్మెల్యే అంటే ఇద్దరే ఇద్దరు వ్యక్తులు ఈ రాష్ట్రంలో ఒకటి జగన్మోహన్ రెడ్డి రెండు ప్రతాప్ రెడ్డి చూసేదానికి చూసేదానికి అపరిచితుల్లాగా ఉంటాడు చూసేదానికి అందుకే నేను ఆయన కావలి అని పేరు పెట్టాను దశావతారాలు ఎన్ని షోర్లు ఉంటాయో ఆయన ఊరికి అర్థం కాదు ఎలా స్పిట్ పర్సనాలిటీ ఎలా ఉంటుందో అర్థం కాదు ఇప్పుడే ఇటు మాట్లాడుతుంది ఇటు చూస్తే ఇట్టు అంటాడు ఎవరిని గుర్తు పెట్టాడు అందున అన్న అంటాడు కానీ ఆయన మటు ఇప్పుడు నేను ఊరిని పలకనేయడం లేదని ప్రతావరాడు కొట్టు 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 ప్రతాప్ రెడ్డి లేదు తేదీన మా ఓటు ఇంతాకే అడిగారు మా మాలేపాడు సుబ్బనాయుడు మా వెంకట కొట్టుడు అంటే అప్పుడు చూపిస్తాడు తప్పకుండా నా మీద పెట్టిన ట్రోల్స్ అన్నిటికీ మిత్రు నువ్వు చెల్లించుకోక తప్పు నేనైతే అజాత శత్రునే ఒక రకంగా నేను పాలసీ తెలిసినటువంటి వ్యక్తిని కాబట్టి ఇప్పటి వరకు నేను తప్పులు చేయలేదు తెల్ల సబ్కాయ వేసుకున్నానంటే ఈ తెల్ల సబ్కాయ మీద మచ్చ అన్నట్టు నా జీవితంలో కూడా ఉండకూడదన్నా శ్రీరాముడికే మచ్చలు ఉన్నప్పుడు కావ్య కృష్ణారెడ్డి కామెంట్ చేయడం గొప్ప కాదు నేను మా నాయకులు అందరూ ఒకటే చెప్పా వాళ్ళకి వాళ్ళు ఇచ్చిన విమర్శలకి మీరు ప్రతి విమర్శలు చేయద్దాయా ఒక కృష్ణుడి మీద లేదంటే ఒక శ్రీరాముడికే తప్పలేదు నేలాపు నిరు కానీ అవే నా దిష్టి తగ్గదన్నా కానీ నిన్నటి రోజుల చంద్రబాబు గారు నువ్వు మీటింగ్ పెట్టి నువ్వు సౌమ్యంగా ఉన్నా కూడా అసమర్థులు అంటారు కొట్టడం నేర్చుకో అన్నాడు నెట్టేసి స్టార్ట్ చేసా ప్రతాప్ రెడ్డి స్టార్ట్ చేసా నేను కొట్టడం అంటే కర్రదిత్రమా నా ఉద్దేశాలే కాదు నీకు ఉంటది కాబట్టి సోదరులారా మన ఆవేశం మన ఆలోచన మన పరిజ్ఞానం మనం మనం మనకు ఉన్నటువంటి ఆలోచన విధానాలన్నీ కూడా రేపు మే మే ఇరవై పదమూడవ తేదీ జరిగే ఎన్నికల మీద కాన్సన్ట్రేట్ చేయాలి ప్రతి ఒక్క కార్యకర్త ఏదో పొలవలేదనో లేదంటే ఏదో కలవలేదనో నాకు ఒక్కటి లక్షణం ఉందండి ఎందుకంటే నాగేశ్వరరావు నాకు మిత్రుడు రోజు ఇంటికి వస్తాడు ఇప్పుడు నాగేశ్వరరావు గంటల గంటలు మాట్లాడటం అవసరమా కొత్తగా వచ్చిన మధుతో మాట్లాడి ఆయన పార్టీలో చేర్చుకొని కండవలు కట్టించడం ముఖ్యమా నాకు కాబట్టి నాగేశ్వరరావు మన ఇంట్లో కూడా ఏమనుకోడు ముందు మధులు చేసుకున్న ప్రయత్నం చేస్తా ఈ ప్రయత్నంలో కొంతమంది నన్ను అపార్థం చేసుకున్నారు దయించేది అనేదా భావించద్దు ఈ రోజున కావల నియోజకవర్గంలో రాష్ట్ర చరిత్రలో ఇరవై ఎనిమిది వేల ఖండలు వేసామంటే అది ఒక కాలంలోనే కూడా రామలకృష్ణు గుర్తమని ప్రతిపక్షాలను చెప్తున్నా నా వ్యక్తిత్వం పేదవాడితో మమేకమవటం పేదవాడిని హక్కును చేర్చుకోవడం పేదవాడితో కలిసి పనిచేయడం నాకు ఇష్టం కాబట్టి నేను ప్రతి ఒక్కరిని పలకరిస్తాను ప్రతి ఒక్కరితో ఉంటా కాకపోతే రోజు మా యాంగ్రేషన్తో రోజు మా సుబ్బానాడితో మేము ముచ్చటించుకుంటుంటే ఇటువంటి నాయకులతో ఎలా ఎప్పుడు కలవాలి వాళ్ళు నాతో ఇంట్రాక్షన్ ఎప్పుడు ఏర్పడాలి అప్పుడు నాతో ఎప్పుడు కండవు లేపించుకోవాలి కాబట్టి కొత్త వాళ్ళ కోసం అన్వేషిస్తున్నాం ప్రతాప్ రెడ్డి యొక్క సైన్యాన్ని మన వైపు తిప్పుకోవడానికి ప్రయత్నం చేసే క్రమంలో ఎక్కడన్నా ఎవరున్నా పలకరించలేదని దయించి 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 మన కార్యకర్తలు ప్రచారం చేయద్దని కూడా ఎక్కిన తర్వాత నా భార్యతో మాట్లాడి నేను అరవై రోజులైంది అంతటి ప్రేమ మీ అందరి మీద ఉల్లి ది గుర్తు పెట్టుకోండి కానీ మన పార్టీ కార్యకర్తలకు ఉందని ఎక్కడ మాతో మాట్లాడటం లేదు మాట్లాడటం లేదని కాదండి మాట్లాడే విషయాలంటే పక్క వాళ్ళు కలుపుకుంటే నాలుగు ఓట్లు ఎక్కువ వస్తాయని ఉద్దేశంతో నాకైనా ఇరవై నాలుగు గంటల టైం ఆ టైం ఎక్కువ మందిని పార్టీలో చేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తే అవతల పార్టీ వీక్ అవుతుంది ఈ పార్టీకి అనుకూలంగా ఉంటుందని క్రమంలో ఎక్కువ మందిని కలుపుకొనిపోయే పోయే దాంట్లో జరుగుతుంది తప్ప ఏ ఒక్కరిని కలవకూడదని ఏ ఒక్కరితో మాట్లాడదాం కదా ఎలక్షన్ తర్వాత ఉండబోయే మనము ఈరోజు ఏం లేదు ప్రజలు నేను ప్రజలతో మమేకమయ్యే టైం నాయకుల కంటే ప్రజలతో మమేకం అవ్వాలి రెండు నేను ప్రజల దగ్గరికి నేరుగా పోతే ఒకటి రాష్ట్ర పార్టీని చూసి రెండు నా వ్యక్తిత్వాన్ని చూసి నా క్యారెక్టర్ చూసి నాకు ఓటు పడాలంటే నేను ప్రజల దగ్గరికి వెళ్ళాలి ఆ క్రమంలో నేను నాయకులు కొంతమంది సమయానికి భావం లేక పోకపోయినా దయించి దాన్ని అపార్థంగా తెలుసుకోవద్దు నాయకుడు వెళ్ళాడంటే ఆయన ఒక ఓటు సంపాదించుకోవడానికి పోయాడు ఇది తెలుగుదేశం విజయానికి దారి తీస్తున్నప్పుడు మనం అర్థం చేసుకోవాలనే ఆలోచన దయించి అందరిలో కూడా రావాలని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ రేపు మే పదమూడవ తేదీ ఎన్నికల్లో మనం కావాలలో అత్యధిక మెజార్టీ కావలి టౌన్ చరిత్రను తిరగరాయబోతుంది తెలుగుదేశం నుంచి ఇంతవరకు రాని మెజార్టీ ఇరవై నుంచి ఇరవై ఎనిమిది వేల మెజార్టీ కొంత కావల పట్టణంలో ఉన్నాయి రాబోతున్న విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా సర్వే ఈ రోజు కావల ట సర్వే రోజు నడిపిస్తున్నా ఎనభై మూడు పర్సెంట్ ప్రజలు కావల పట్టణంలో తెలుగుదేశం కిఓటు వేయాలని సిద్ధంగా ఉన్నారు ఎనభై మూడు పర్సెంట్ ప్రజలు అంటే కలవాలి

రోజుకి నాలుగు రోజులకి ఒక్కసారి వార్డు అంతా తిరగడం స్టార్ట్ చేస్తే మధ్యలో మేము వస్తాం మా ఫ్యామిలీ మెంబర్స్ వస్తారు మరిసెటి కమిటీ వస్తుంది కమిటీలు వస్తుంది ఇవన్నీ నేను జరిగితే కావల్లో ఎనభై మూడు పర్సెంట్ ఓట్లు అంటే ఎనభై వేల ఓట్లున్నాయి డెబ్బై ఐదు వేల ఓట్లు మాత్రమే పోల్ అవుతాయి ఎందుకంటే అన్ని చనిపోయిన ఓట్లు తీసేశారు ఊళ్ళో లేని ఓట్లు తీసేశారు కాబట్టి నిఘరంగా ఎయిటీ పర్సెంట్ పోల్ అవుతున్నాయి దాదాపు అరవై ఐదు నుంచి డెబ్బై వేలు ఓట్లు పోల్ అయితే మనకి ఒక్క కావల్లోనే యాభై వేల ఓట్లు వస్తే వాళ్ళకి పదిహేను వేల ఓట్లు కూడా రావు అంత వచ్చే కావాలని పెట్టుకునే అవకాశం అది అంటూ జరిగిన నాడు రేపు వైసీపీ కార్యకర్తలు ఏ ఒక్కరు కూడా కౌన్సిలర్ గా పోటీ చేశారు రాయకు కూడా తగ్గిరి కూడా రానేటువంటి విషయాన్ని కూడా ప్రభుత్వం చెప్తుంది కసిగా పని చేయండి కసిగా మొక్క తప్పకుండా నేను ఈ గెలుపు మీ అందరి గెలుపుగా ఉంటుంది మీ అందరి జీవితాల్లో వెలుగు నింపడానికి నా గెలుపు సోపానంగా ఉంటుందే తప్ప నా గెలుపు నా ఒక్కరికి కాదు మా అందరి కార్యకర్తలు విషయాన్ని కూడా దయచి గుర్తు పెట్టుకోమని కూడా ఈ సందర్భంగా అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటూ రేపటి వరకు ఈ నలభై రోజుల పాటు నిరంతరం కూడా వార్డు ఇన్ఛార్జీలు కష్టపడాలని అందరూ కూడా దయచి రిక్వెస్ట్ చేస్తున్నాను భారత బిడ్డలు మర్చిపోండి బాధలు మీ కళ్ళ ముందు ఉండాల్సిన ఒకే ఒక లక్ష్యం ప్రతాప్ రెడ్డి పతనం ప్రతాప్ రెడ్డి ఓడించడం జగన్మోహన్ రెడ్డి సరిగ్గా కొట్టడం అది ధ్వేయంగా పెట్టుకుని నడిచినాడు తప్పకుండా వస్తుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా తెలియజేస్తూ ఈనాడు రేపు ముప్పై ఒకటి తేదీ ఈ నెల ముప్పై ఒకటి తేదీ బహుశా చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రామ్ కావాలని ఉంటుంది ఈ నైట్తో అవకాశాలు కూడా ఉన్నాయి లేదు వచ్చింది నా దగ్గర కమిటీ వచ్చింది నా దగ్గరికి రేపు ఉంది అంటే సార్ వస్తారు కానీ ముఖ్యంగా కావాలకి మటుకు పవన్ కళ్యాణ్ గారికి చూసి పవన్ కళ్యాణ్ గారి పోతాం జనసేన సోదరులందరినీ కూడా పేరు పేరుగా కోరుకుంటున్నా ఉన్నాయా లేవని కాదు మన అందరి లక్ష్యం ఈ రాష్ట్రంలో రాక్షసుడు అంతమందించడం కొరకు ముగ్గురు త్రిమూర్తులుగా బ్రహ్మ విష్ణు శివుడుగా ముగ్గురు అవతారం ఎత్తారు చంద్రబాబు నాయుడు మోడీ గారు పవన్ కళ్యాణ్ గారు ఆ ముగ్గురు త్రిమూర్తుల యొక్క కలయిక ఒక రాక్షసుడు సంహారానికి ఆ రాక్షసు జగన్మోహన్ రెడ్డి ఆ జగన్మోహన్ రెడ్డి అంతమంది మంది మన నాయకులు ఇచ్చిన కూడా సంఘీభావంగా ఇక్కడ కలిసిన కలవకపోయినా కలుపుకొని మా కార్యకర్తలు మీరు అందరూ కూడా కలిసి పనిచేసి తెలుగుదేశం పార్టీని రాష్ట్రంలో ప్రెంట్ ప్రభుత్వాన్ని తీసుకురావాల్సిన బాధ్యత మన అందరి మీద కూడా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం 이건 에 옛날에... <목소리도> <목소리도>